జూబ్లీహిల్స్ గెలిపించాలని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే జూబ్లీహిల్స్ ఇప్పుడు ముఖ్యమైనదా?
జూబ్లీ చాలా ముఖ్యమైనది ఇప్పుడు, ఎందుకంటే ఎర్రగడ్డ డివిజన్లో పలు అభివృద్ధి కార్యక్రమాలు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలిపించాలన్న పొన్నం. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో ఎలా గెలిపించారో జూబ్లీహిల్స్ లోను గెలిపించాలని కార్యకర్తలు మంత్రి పొన్నం ప్రభాకర్ దేశ నిర్దేశితం చేశారు, సూచించారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని జూబ్లీహిల్స్ అభివృద్ధి ఎర్రగడ్డ డివిజన్లో హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ పలు అభివృద్ధి. అసలు వాస్తవానికి జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ లో ఏ అభ్యర్థిని ప్రకటిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఇప్పుడున్న ఇప్పుడున్న సర్వే ప్రకారము అక్కడ ఉన్న క్యాండిడేట్ని చూస్తే ఇప్పుడు అజారుద్దీన్ గారికి అడుగుతున్నారు అంటున్నారు, కానీ ఆయనకి ఇచ్చే అవకాశాలు లేవు.
ఓకే ఓకే
ఫిరోజ్ ఖాన్ కూడా అడిగిండు, ఆయనకు కూడా ఇచ్చే అవకాశాలు లేవు. ఇప్పుడు అక్కడ ఉన్న పరిస్థితి ముఖ్యమంత్రి దోస్త్ ఒక అడుగుతున్నాడు, రంజిత్ రెడ్డి అడుగుతున్నాడు.
ఓకే
రంజిత్ రెడ్డి ఆల్రెడీ ఎంపీకి పోటీ చేసిండు, మళ్ళీ ఆయన టికెట్ అడుగుతుండు.
అవును
ఆయనకి ఇచ్చిన టికెట్ వేస్ట్.
అవును.
ఒకవేళ ముఖ్యమంత్రి ఇంకొకళ్ళ కొంతమంది ఏదైనా ప్లాన్ వేసి ఇతర క్యాండిడేట్ అంటే బీఆర్ఎస్నో బీజేపీనో గెలిపించాలనుకుంటే వేరేళ్ళకి ఇవ్వాలి తప్ప, కాంగ్రెస్ గెలవాలి, అక్కడ ప్రజలకు ఎంతో కొంత మేలు జరగాలి అని అనుకుంటే మాత్రము అక్కడ టికెట్ ఇవ్వాల్సి వస్తే నవీన్ యాదవ్కి ఇవ్వాలి.
ఇంకోటి నవీన్ యాదవ్ ఏంటంటే మంచి విద్యావేత్త, ఇంకోటి అగ్రికల్చర్ ఒక మంచి ఉన్నత చదువు చదివిండు, ఇంకోటి మంత్రి శిష్యులు యాదవ్ అయినా కానీ వెంకట యాదవ్ కానీ వాళ్ళ ఇంటికి ఎవరు వెళ్ళినా కూడా బాబు అని ఒక పిలుపు ఉంటుంది, ఎవరు వాళ్ళ దగ్గర వెళ్ళినా కూడా సాయం చేయరు అని ఉన్నది, చేస్తామని ఒక ఆలోచన వస్తుంది. కానీ నవీన్ యాదవ్ అనే వారు కూడా ప్రతి సంవత్సరం కూడా బోనాల పండుగ కానీ ఇతర
మీరు అక్కడ పోయి లోకల్ సర్వే కూడా చేసారు కదా.
చేసినాం చేసినాం చాలా మంది దగ్గర నేను తెలుసుకున్నది ఏంటంటే అక్కడ ఏదైనా బైక్ కూడా తీసుకున్నాం మేము. తీసుకున్నప్పటికీ ఏంటంటే మీ ఇక్కడ నవీన్ యాదవ్ ఎందుకు అంతగానో క్రేజ్ ఉందంటే నవీన్ యాదవ్ మంచి యువక నవ నవ యువ నాయకుడు కాబట్టి ఇతను గెలిస్తేనే బాగుంటుంది, మాకు మంచి చేయగలుగుతాడు. ఎందుకంటే సీనియర్ నాయకుడు చేయలేకపోయారు, ఈయన చేస్తానని మాకు నమ్మకం ఉంది, ఖచ్చితంగా నాకు టికెట్ ఇవ్వాలి, నేను గెలిపిస్తాను చాలా మంది అక్కడ ఉన్న స్థానికులు కూడా చెప్పడం జరుగుతుంది.
అయితే నేను కూడా అక్కడ తిరిగిన అంటే ప్రజలను కానీ అక్కడ వాళ్ళ వెనకాల తిరిగేటోళ్ళని వీళ్ళకి పడని అవతల పార్టీ అంటే మాగంటి గోపీనాథ్ గారు ఉన్నప్పుడు కూడా వాళ్ళని కూడా అడిగినా ఎట్లుంటారు నవీన్ యాదవ్ అన్న మన మంచిగా ఉంటా అంటే, అని ఆయన ప్రతిపక్షమైనా కానీ ఎప్పుడు కూడా మాగంటి గోపీనాథ్ గారి మీద వ్యతిరేకత మాట మాట్లాడి ప్రజల సమస్యలే మాట్లాడుతాడు, వాళ్ళు వచ్చినా ఎవరు వచ్చినా కలుస్తాడు.
ఓకే, అవునవును అవును
అట్లా ప్రజల్లో అయితే మంచి పేరుంది. ఇప్పుడున్న పరిస్థితి టికెట్ ఈయనకి ఇస్తేనే కాంగ్రెస్ గెలిచే అవకాశాలు ఉన్నాయి.
అవును
ఇప్పుడు మాగంటి గోపీనాథ్ గారి వాళ్ళ భార్య గారు పోటీ చేస్తున్నారు అనుకుంటా, టికెట్ ఆమెకి కన్ఫర్మ్ కావచ్చు.
సత్యమని అవును అవును.
కానీ ఇప్పుడున్న పరిస్థితులు అయితే కాంగ్రెస్ ఈయనకి ఇస్తేనే గెలుస్తుంది. ఇంకా ముఖ్యమంత్రి గారు వేరే గెలవాలి, గురువు రుణం తీర్చుకోవాలనుకుంటే వేరే వాళ్ళకి ఇస్తేనేమో తప్ప, లేకపోతే నవీన్ యాదవ్కి టికెట్ కన్ఫర్మ్.
వాస్తవానికి జూబ్లీహిల్స్ నవీన్ యాదవ్ నవీన్ యాదవ్ అని ఇప్పుడు అరవై ఏం లేదు. ఇంతకుముందు గత పదిహేను నుంచి అరవై ఉంది. వాళ్ళు ఏ కార్యక్రమాలు చేసినా ప్రజల్లోనే చేస్తారు. మొన్న రీసెంట్లీ కూడా కొందరికి చాలా మంది మహిళలకు మన శ్రీమంతులు కూడా చాలా మంది వీటి ప్రోగ్రామ్ చేసిండు. అంటే ఇప్పటికి కాదు, ఎప్పటికీ ఇలా చేస్తూనే ఉంటారు. ఏదో జూబ్లీహిల్స్ ఎన్నికల కోసం చేస్తున్నాను కాకుండా.
మొన్న అసెంబ్లీ ఎలక్షన్ లో కూడా టికెట్ నవీన్ యాదవ్కి ఇస్తే గెలిచే అవకాశాలు ఉన్నాయంట, సర్వే వాళ్ళు చెప్పిర్రు కూడా.
అవును, వాస్తవం.
కానీ అజారుద్దీన్ గారికి ఇచ్చిండ్రు, అయినా కానీ ఆయన సపోర్ట్ చేసిండు. ఎంఐఎం నుంచి ఆయన అన్ని ఓట్లు తెచ్చుకున్నంటే గొప్ప విషయం.
వాస
ఇప్పుడు ఇంకోటి ఆయన గెలిచే అవకాశాలు కూడా ఎట్లుంటాయంటే ఎంఐఎం పార్టీతో కూడా మంచిగానే ఉన్నాడు. సరే టికెట్ ఇచ్చినా ఇవ్వకున్నా కానీ ఎంఐఎం పార్టీ అసదుద్దీన్ గారు, అక్బరుద్దీన్ గారితో కూడా నవీన్ యాదవ్ మంచిగానే ఉంటాడు. అక్కడ వీళ్ళు ఎట్లయినా కాంగ్రెస్ కి కూడా వాళ్ళు సపోర్ట్ ఉన్నారు కాబట్టి ఈయనకు సపోర్ట్ చేస్తారు.
అవునవును అవునవును.
ఆ రకంగా గెలిచే అవకాశాలు ఉన్నాయి.
ప్రజలలో ఏముందంటే నవీన్ యాదవ్ ఎంఐఎం ఎందుకు పోయిండు, మరి ఇతర పార్టీ సెంట్రల్ పార్టీలు ఉన్నాయా మన ఉన్నాయా అంటే వాస్తవానికి నవీన్ యాదవ్ వారు అక్కడ ఎంఐఎం వెళ్ళలేదు. అసలు వయసు అభివృద్ధి ఇంటికి వెళ్ళి బతిలాడకపోతే రెండో స్థానాలు వచ్చిండు.
అవును అవును.
రెండో స్థానానికి వచ్చి ఈ బీఆర్ఎస్ వాళ్ళు కూడా చాలా కుట్రలు చేశారు. ఆయన ఎన్ని కుట్రలు చేసినా కూడా దాదాపు వీళ్ళకే ఇప్పుడు మొగ్గు చూపుతున్నారు కాంగ్రెస్. నవీన్ యాదవ్ రావాలని ప్రజలు కోరుకుంటున్నారు.
అంటే మనం కూడా ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో కాంగ్రెస్ కి మనము ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ కాంగ్రెస్ కి మనం వ్యతిరేకమే. ఎందుకంటే మూసి హైడ్రాతోని నష్ట చేసారు వాళ్ళు.
అవునవును అవునవును
కానీ మనం ఏ రకంగా సపోర్ట్ చేస్తున్నామంటే రేపటి రోజు అది అటువంటిదైనా తెచ్చినా కానీ ఈయన కనీసం ముంగడు నిలబడి వాళ్ళకి అండా ఉంటాడు అనేది ఒకటి ఆలోచించి మనం సపోర్ట్ చేస్తాం.
అవునవును ఖచ్చితంగా ఉంటుంది.
ఈయన గురించి తెలుసు కాబట్టి అంతే తప్ప ఇక మనము ఇప్పుడు కొంతమంది మాట్లాడతారు ఇలా సపోర్ట్ చేస్తే వీనికి అమ్ముడు పోయినా వానికి అమ్ముడు పోయినా అని చెప్పేసి.
సపోర్ట్ మనము మనము అమ్ముడు పోయినని కాదు కానీ అంటే
ప్రజలు కూడా తెలుసుకోవాలి, ఎవరు ఉన్నది ఉన్నది ఉన్నట్టే మాట్లాడతాం.
ఇలాంటి నవయువ నాయకులు ఉంటే అక్కడ ఉన్న ప్రజలకు మంచి జరుగుతుందని కోరుకుంటున్నారు.
తిరుగుతాడు ఏమన్నా ఉన్న సమస్య ఉన్నా చెప్పినా.
అవును, చదువుకున్న విద్యావేత్త కదా. ఈ రోజు చదివిన వాడు కూడా ఎమ్మెల్యే ఎంపీ లేరు, చదువుకున్న వ్యక్తి కదా, అవకాశం ఇవ్వాలనుకుంటున్నారు అంతే తప్ప మన మీద ఆయన జోకులని కాదు.
ఇప్పుడున్న రాజకీయ నాయకులు మనం చూసినాం, ఈ శేర్లింగంపల్లి ఎమ్మెల్యే గారు అరెకపూడి గాంధీ గారు అసెంబ్లీలో కనీసం ప్రమాణ స్వీకారం చేయడానికి కూడా వస్తలేదు. అన్ని తప్పులు తప్పులు. జనగణమ రాదు, వందే మాతరం రాదు. నువ్వు నియోజకవర్గానికి ఏం చేస్తావు, ఏం చేయబోతున్నావు, ప్రజలకు ఏం కావాలి, ఎన్ని డబ్బులు పెట్టి నువ్వు ఇచ్చినావు, రోడ్లు వేసినావు అని అడిగితే సమాధానం చెప్పరు. అక్కడ ఉన్న లోకల్ ప్రశ్నించిన మీద అక్రమ కేసులు పెట్టేటోళ్ళు ఉన్నారు. నేను కనీసము ఆయన చేతి నుంచి డబ్బులు పెట్టుకుంటూ ఒకవేళ రేపు రోజు ప్రభుత్వం సహకరించకున్నా, ప్రభుత్వం దగ్గర డబ్బు లేకున్నా ఓన్ పైసలు పెట్టైనా కానీ ప్రజలకి ఇచ్చిన హామీలు నెరవేర్చే అవకాశాలు అయితే వంద శాతం ఉన్నాయి.
అవును అవును. వాస్తవానికి ఈ పొలిటికల్ గా చూసుకుంటే చదువుకున్న వాడు డిగ్రీలు పీజీ చేసిన వాడు ఏమవుతాడంటే వెనుక జెండా మోస్తాడు. చదవని వాడేమో ఎమ్మెల్యే ఎంపీలు అవుతాడు. కానీ ఇలా చదువుకున్న వ్యక్తి కదా, అందుకనే ఆయన గురించి సేపు మాట్లాడుతున్నాం. చదువుకునే ఒకసారి అవకాశం ఇస్తే ఆయన ఏం చేస్తాడో ఒకసారి చూడండి.
కానీ ఇప్పుడున్న ప్రజల్లో ముస్లిం ఓట్లు కానీ ఇంకా అక్కడున్న బీసీలు కానీ అందరూ కూడా ఇప్పుడు అందరి వాడు నవీన్ యాదవ్ అని అంటే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే అందరి వాడు.
చూసినాక అవును అవునవును అందరూ వాడు.
ఎందుకంటే ఆ, ఎప్పుడు కూడా టికెట్ వచ్చినా రాకున్నా, ఎవరు వ్యతిరేకపరిచినా, ఎవరు కొన్ని తప్పుడు పోస్టులు పెట్టినా ఆయన ఎప్పుడు పట్టించుకోలేదు.
అవును
నేను తిరిగినా, నేను చూసినా ఆ ఏరియాలో ప్రతి మనం ఒక మనిషికి సపోర్ట్ చేస్తున్నామంటే ఆ మనిషి గురించి తెలుసుకున్న తర్వాతనే మనం చేస్తాం, అంతే తప్ప ఒట్టి ఎవరికి చేయము.
అవును అవును
ఆయన గురించి మనకు తెలుసు కాబట్టి మంచి వ్యక్తి అని అంటున్నాం అంతే.
అంతే.